ఈరోజు పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో ఎన్నడూ ఎప్పుడు చరిత్రలో జరగలేదు. ఈరోజు పొద్దున పవన్ అన్నని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకున్నాం. రిసీవ్ చేసుకుని ఆయన మాట చెప్పారు, మీరు అడుగు పెట్టిన వెంటనే దగ్గర దగ్గర ఈ సైక్లోన్ కూడా ఆగింది. దగ్గర దగ్గర ఈ 5 రోజుల నుంచి ఎడలేని వర్షం పడుతూ ఉంది, రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడే అందరూ పంటల్లో కూడా దిగి నాట్లు వేస్తున్నారు, దానివల్ల నీళ్ళు వచ్చి ఇబ్బంది పడుతున్నారు కూడా విషయం మాట్లాడారు. ఆయన కూడా దాంట్లో కూడా చూస్తానని చెప్పారు. ఈరోజు డిడిఓ ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం అనేది నిజంగానే ఇది ఒక హిస్టరీలో నిలబడిపోయే రోజు. ఎందుకంటే ఇంతమంది ప్రమోషన్స్ ఆగిపోయి ఈరోజు వాళ్ళకు కూడా ప్రమోషన్స్ రావడం. అట్నే ఇప్పుడు అన్నవాడు చెప్తున్నాడు, గాంధీజీ చెప్పినట్టు 70% of the India is in villages. So అక్కడి నుంచి మనం ఒక రైతన్న బాగుంటే బాగుంటుంది, పేదవాడు బతుకులు మారాలా అనే ఒక మంచి ఉద్దేశం మోడీ గారిది, నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ అన్నది, అట్నే లోకేష్ గారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో వాళ్ళకంటూ మార్క్ వేసుకొని ఒక మార్పు తేవాలా. All services under one roof అని వాట్సాప్ లోకేష్ అన్న స్టార్ట్ చేస్తే all department under one roof, not to go anywhere under one roof, under one sector అని చెప్పి బ్రహ్మాండంగా ఈరోజు డిడిఓ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం అనేది చాలా ఆనందకరం. ఇక పోయిన గవర్నమెంట్ కూడా చూసాం, ఎన్ఆర్ఈజిఎస్ లో ఎంత అవకతవకలు జరిగాయంటే నిజంగానే most of the scams are happen in NREGS as far as knowledge goes. ఎందుకంటే ఒక 10 మంది వచ్చిన తర్వాత వాళ్ళని పెట్టుకొని ఒక 100 మందిని తీసుకొని దాంట్లో డబ్బులు తీసుకోవడం రకరకాలుగా జరిగినాయి. ఒక పేదవాడి దగ్గర కూడు నోట్లో కూడు కొట్టేస్తే అది నిజంగా బాధాకరమైన విషయం. ఇలాంటివి జరిగినాయి. ఇవన్నీ జరగకుండా ఒక చెక్మేట్ పెడుతూ ఈ రకంగా చేయడం అనేది నిజంగానే పవన్ కళ్యాణ్ మనస్ఫూర్తిగా, అన్నని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. And also I congratulate the entire departments also to initiative తీసుకొని చేసినందుకు, ఇది బ్రహ్మాండ కార్యక్రమం అరేంజ్ చేసినందుకు అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.